నమస్కారం అండి. నా పేరు మల్లెపల్లి వెంకటరెడ్డి. గ్రామం వచ్చేసి గట్లమల్లెపల్లి, మండలం వచ్చేసి నాంపల్లి. నేను గత రెండు వేల ఆరులో ఉప సర్పంచ్గా ఎన్నికైనాను. ఆ టైంలో కొన్ని సీసీ రోడ్లు వేయించాను గ్రామంలో. రెండు వేల పద పదమూడులో సర్పంచ్ ఎన్నికైనాను. ఆల్మోస్ట్ గ్రామ పంచాయతీ సీసీ రోడ్లు మొత్తం కంప్లీట్ చేసినాం. ఏ కొద్ది గొప్ప ఉన్నది. ఒకటి మా ఊర్లో గ్రామ పంచాయతీ బిల్డింగు రెండు వేల పదహారు పదిహేడులో నిర్మించడం జరిగింది. ఎస్సీ కాలనీ బస్ స్టాండు, ఒకటి వాటర్ ఫిల్టర్ పెట్టేయడం ఊరికి గ్రామ ప్రజలకు, రెండు చిన్న ట్యాంకులు కట్టేయడం జరిగింది. ఇంకా మునుముందు ఈసారి గట్లమల్లెపల్లి గ్రామ ప్రజలు ప్రజల్లో వెంకటరెడ్డి సాబ్ అందుబాటులో ఉంటాడు. ప్రతి నిత్యము చిన్నది పెద్దది అన్ని పనులు చేయడానికి ఏ రాత్రి అయినా ఏ పగలైనా వస్తేందుకు అందుబాటులో జనం నన్ను ఆశీర్వదించి ఈసారి మళ్ళీ పోటీ చేయమని కోరుకుర్రు. కాబట్టి వాళ్ళ కోరిక మేరకు నేను ఈసారి సర్పంచ్గా వాళ్ళ ఆశీస్సులతోటి గెలిచి ఇంకా కొన్ని సీసీ రోడ్లు, మెయిన్ సమస్య గట్లమల్లెపల్లిలో మా ఊర్లో టవర్ లేక చాలా ఇబ్బంది అవుతుంది యువకులకు ఎవరికైనా, అదొకటి మెయిన్ సమస్య. రెండవది, మా ఊరు నుంచి ఇట్లా పాల్బాయి పోతుంటే మన స్కూల్ దగ్గర ఒక కుంట నిండి అది డ్యామ్ కిందికుండి వాటరు ఇంత లోతు నిండడం వల్ల ప్రజలకు ప్రయాణాలకు ఇబ్బంది అవుతుంది, బైకులు పోతలేవు. అదొకటి మెయిన్ సమస్య. ప్రజలు కోరుకున్న మేరకు గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి దాన్ని ఒక బ్రిడ్జి శాంక్షన్ చేయించుకొని మేము కట్టుకోవాలని అదొక కోరిక. ఇక వేరే చిన్న చిన్న పనులు, మంచినీటి సమస్య, వీధి లైట్లు, మురికి కాలువలు, పారిశుద్ధ్యం ఇవన్నీ నిత్యం ఉండేటివే. అవన్నీ చేద్దామని ఈసారి ప్రజల ఆశీస్సుతోటి నేను మళ్ళీ సర్పంచ్గా పోటీ చేయడానికి ముందుకు వచ్చినాను. నా బ్యాట్ గుర్తుపై ప్రజలు తప్పకుండా ఓటేసి నన్ను గెలిపిస్తారని ఆశీర్వదిస్తున్నాను, కోరుకుంటున్నాను.